ఒకప్పుడు ఆడపిల్లలకండి ఇంట్లో పనులన్నీ చేయించేవాళ్ళు. అంట్లు తోమడము, బట్టలు ఉతకడము అలాంటివన్నీ నేర్పించేవాళ్ళు కదా! అలాంటివి నేర్పించినప్పుడు వాళ్ళు చక్కగా ఇంటి బాధ్యతలు అన్నీ, ఎవరికి ఎలా విలువ ఇవ్వాలి, ఇంట్లో పనులు ఎలా చక్కదిద్దుకోవాలి, ఇంటిని ఎలాగ నీట్‌గా పెట్టుకోవాలి, ఇవన్నీ నేర్చుకునేవాళ్ళు. కానీ ఇప్పటి రోజుల్లో అవేవి చెప్పడం లేదండి. 27, 28 ఏళ్ళు వచ్చి బీటెక్‌లు పాస్ అయినా కానీ తిన్న కంచం కూడా కడుక్కోవట్లేదు ఆడపిల్లలు. అన్నీ ఏదన్నా ఇంట్లో అమ్మ లేకపోతే జొమాటో, స్విగ్గీ అక్కడి నుంచి తెప్పించుకుంటున్నారు. కానీ ఒకప్పుడండి ఆడపిల్లలు ఇంట్లో అన్ని పనులు మేమండి మా జనరేషన్ మేమందరం చేసాం. నీళ్లు తేవడం దగ్గర నుంచి ఇంట్లో బిందెలతో నీళ్లు మోసి, గుడ్డలు ఉతికి, అంట్లు తోమి అవన్నీ చేసేవాళ్ళమండి. వీటన్నిటిలోకి ఎక్కువ ఉపయోగపడేది ఏదంటే అండి అంట్లు తోమడం అండి. మా అమ్మ మమ్మల్ని చిన్నప్పటి నుంచి అండి గిన్నెలన్నీ బయటేసి అంట్లు తోమిపిచ్చేది. ఆ అంట్లు తోమే పని మాకు అంతగా నచ్చేది కాదు అప్పుడు. కానీ నాకు ఆ విలువ ఇప్పుడు తెలుస్తోందండి, ఆ అంట్లు తోమిన విలువ. ఎందుకంటారా? ఎప్పుడైతే మనము గిన్నెలు శుభ్రంగా వాటిలో ఉండే డస్ట్ అంతా తీసేసి నీట్‌గా తోమి, నీట్‌గా కడిగి, నీట్‌గా పెట్టి చూసుకుంటామో మనకు బాధ్యత అనేది అక్కడ తెలుస్తుందండి. దానివల్ల నీట్‌నెస్ వస్తుంది, అహంకారం తగ్గుతుంది. First point. ఇప్పుడు పిల్లలు టీచర్లకు విలువ ఇవ్వట్లేదు, సమాజంలో పెద్దలకు విలువ ఇవ్వట్లేదు, ఇంట్లో తల్లిదండ్రులను లెక్క పెట్టట్లేదు. అలాంటి వాళ్ళందరండి ఒకప్పుడు అలా ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళ చేత గిన్నెలు తోమిచ్చేవాళ్ళు కాబట్టి. నాకు ఇప్పుడు అర్థమైంది ఆ విషయం. అంట్లు తోమితే ఏంటంటే అవి బాగా శుభ్రంగా తోమినప్పుడు మన అహంకారం అనేది దాంట్లో తగ్గిపోతుంది. సగం మంది గిన్నెలు తోమే వాళ్ళ దగ్గర అహంకారం ఉండదు, మీరు చూడండి. ఇప్పుడు సినీ ఫీల్డ్లో, టీవీ సీరియల్స్లో అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇది అది అట్లా అనిపిస్తున్నారు, పొగరు అది ఇది అంటున్నారు కదా. ఎందుకంటే వాళ్ళు అంట్లు తోమకండి. నాకు అది అర్థమైంది. మా అమ్మ ఎందుకు తోమిచ్చింది అంట్లు అనేదంటే మా పొగరు తగ్గిపోవడానికి. అట్లా పొగరు తగ్గడానికి గిన్నెలు తోమించాలండి పిల్లల చేత. అప్పుడు ఆ గిన్నెలు తోమడంలోనే మనకు అన్ని సంస్కారాలు వచ్చేస్తాయండి. బాధ్యత తెలుస్తుంది, పరిశుభ్రత తెలుస్తుంది, మన పొగరు అణిగిపోతుంది, పొగరు అణిగిపోతుంది ముఖ్యంగా. సర్దుకోవడం తెలుస్తుంది, సర్దడం తెలుస్తుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయండి అంట్లు తోమించడం వల్ల. కాబట్టి నాకు ఇప్పటికి జ్ఞానోదయం అయింది. ఆమె ఆ రోజు ఎందుకు తోమిచ్చింది మా చేత అందరి చేత అనేది. నలుగురు ఆడపిల్లల్ని కంట్రోల్లో పెట్టుకుందంటే ఆ అంట్లు తోమించడం వల్లే. గ్రేట్ కదా అంట్లు తోమడం. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, సరేనా?